Pawan Kalyan మాజీ భార్య రేణుదేశాయ్ మరోసారి వార్తల్లో నిలిచారు. గతంలో కంటే ఆమె ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ తో విడిపోయిన తర్వాత రేణుదేశాయ్ తన ఇద్దరి పిల్లలతో పుణేలో సెటిల్ అయ్యారు. ఇండస్ట్రీకి దూరమైనప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూనే ఉన్నారు. కాగా ఎన్నికల వేళ రేణుదేశాయ్ రాజకీయాలపై తనదైన శైలిలో స్పందిస్తున్నారు. ఆమె ఇటీవలే తన సోషల్ మీడియాలో ఓ వీడియోను షేర్ చేశారు. తన చేతి మీద ఉన్న టాటూను తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. కొన్నిసార్లు పదాల కంటే చిత్రాలు బిగ్గరగా మాట్లాడతాయంటూ ఆ ఫోటోకు క్యాప్షన్ రాసుకొచ్చారు. Election two thousand twenty four అనే హ్యాష్ ట్యాగ్ ను జత చేసి రేణుదేశాయ్ తన చేతిపై బీజేపీ గుర్తును టాటూగా వేయించుకోవడంతో ఆమె ఆ పార్టీకి మద్దతుగా ఈ పోస్టు చేశారని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలో రేణుదేశాయ్ తాజాగా చేసిన ఓ పోస్ట్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఆమె హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవీలతకు మద్దతుగా నిలిచారు. మాధవీలత స్ట్రాంగ్ ఉమెన్ అంటూ పేర్కొంటూ ప్రశంసించారు. చాలా రోజుల తర్వాత ఇలాంటి మహిళను చూశానని చెప్పారు. అయితే ఈ పోస్ట్ కోసం తాను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని, తనకు అనిపించిందే షేర్ చేశానని తెలిపారు. తన మాజీ భర్త పవన్ కళ్యాణ్ కు మద్దతు తెలపకుండా పక్క రాష్ట్రంలో ఉన్న బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇస్తూ రేణుదేశాయ్ పోస్టు పెట్టడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.